ఉండ తగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం స్టడీ ఇలాంటి చాలా జరిగాయి పెద్ద తప్పు తప్ప తప్పు కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మర్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించరాని నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేదో అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా వాల్ ఇక్కడ ప్రెస్ లో చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడుదల కోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరకెళ్ళి ఇప్పుడు కట్కరంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళప్పుడు ఉమాభారత్ వన్ సేవని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ అంతా కూడా కొంత ప్రవెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా భయాన చెప్పి వాళ్ళకి కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ ఇచ్చి మొత్తం చేశాం ఇంట్లో చేసినప్పుడు మీరు చూస్తే ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి పెద్ద మర్చేశారు మార్చేశారు రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించరాని నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్ ఇక్కడ మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే ఎత్తి నేనే నా కష్టాన్ని బూడిద పోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండగ రోజు కూడా నాగపూరికెళ్ళి ఇప్పుడు కట్కేరు అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళప్పుడు ఉమాభారత్ వ్యూ శ్రం ఆవిని కన్విన్స్ చేసి ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రవెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయాన భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం వీళ్ళు చేసిన చేసినప్పుడు మీరు చూస్తే ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం స్టడీ ఇలాంటి చాలా జరిగాయి పెద్ద తప్పు తప్ప తప్పు కాదు తప్పు కంటే మార్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది నేరం కూడా ఒక చిన్న తప్పు అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై సారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే నా కష్టాన్ని బూడిదల పోసిన పల్లేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపురికి వెళ్ళి ఇప్పుడు కట్కర కొడు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళకి అప్పుడు ఉమాభారత్ లోని శ్రీ అంటే కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్విషన్ అంతా కూడా కొంత ప్రాబ్లెన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా దయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్లకు లిబరల్ గా